నమస్తే మేడం, పేరేంటి?
నమస్తే. రాణి.
రాణి గారు, చెప్పండి, మొత్తం ఎలక్షన్ల హడావిడి కొనసాగుతుంది. మల్కాజిగిరి బాద్షా అంటే ఎవరు చెప్తారు మేడం?
ఆ ఎలక్షన్లు అనేది ఉండదు. ఎవరి తిప్పలు వాళ్ళండి. ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు వాళ్ళకి వేసుకుంటారు, అంతే.
అంటే మీకు కొంచెం ఉంటుంది కదా మేడం, మార్పు రావాలంటే మీలాంటి వాళ్ళు చాలా అవసరం మనం.
మా కాన్స్టిట్యున్సీ వేరు, మా కాన్స్టిట్యున్సీ వేరు.
ఇక్కడ మల్కాజ్గిరి డిపార్ట్మెంట్ రాదా మీది?
లేదు.
ఓకే సరే, పైన మరి పిఎంగా ఎవరు చూస్తున్నారు మీరు?
<chuckles> పిఎంగా ఎవరంటే మోదీ గారు బాగున్నారు. మోదీ గారు బాగున్నారు.
మోదీ గారు బాగున్నారు. ఎందుకు మేడం?
బాగుంది కదా మనకైతే ఇప్పటివరకు అన్ని రకాలుగా హెల్ప్ చేస్తున్నారు. సపోర్టింగ్ బాగుంది. వేరే కంట్రీస్ నుంచి చూస్తే బాగుంది సపోర్టింగ్. అంటే మనకి యుద్ధాలు అలా జరగకుండా కూడా బాగుంది కదా, అందుకని.
ఫైనల్గా మోడీ అంటున్నారు పైన. Okay ma'am, thank you madam.
Modi గారు వస్తే బాగుంటుంది.
Excuse me,
చెప్పండి.
పేరేంటి సార్?
గిరి.
గిరి గారు, చెప్పండి, మొత్తం ఎలక్షన్ల హడావిడి కొనసాగుతుంది. మనం మరి మల్కాజ్గిరిలో ఎప్పుడు తిరిగాని ముఖాలు కనిపిస్తున్నాయి. మరి ఏంది మల్కాజ్గిరి బాద్షా ఎవరంటే మీరు ఎవరు చెప్తారు?
ఇంకా చూద్దాం, ఎలక్షన్ రిజల్ట్. పబ్లిక్ నాడి మనం చెప్పలేం కదా, పబ్లిక్ నాడి మనం చెప్పలేం కదా.
పబ్లిక్ నాడే అంటే మీరే పబ్లిక్గా సార్, మీరు ఓటేస్తేనే వాళ్ళు గెలిచేది. మీరు ఓకే ఓకే, మీరు ఎవరైతే ఓటేస్తారో మీరే కదా సార్.
రాజకీయ నాకు అంత తెలియదు రాజకీయం.
ఓకే, నా ఎస్టిమేట్ ప్రకారం ఇక్కడైతే etela rajender గారు వస్తారు. మన నేషనల్ అయితే పిఎం మోడీ గారు డెఫినెట్గా
ఎందుకు సార్ etela rajender ఇక్కడ రావాలి?
వస్తారు. నా గెస్ అదే అంటారు. నేను యాంటిసిపేట్ చేస్తున్నాను, నేను పక్కా అని చెప్పలేను. నేను రేపు రాలేదంటే నేను అడగచ్చు కూడా, అందుకే నా యాంటిసిపేషన్ అది. నా గెస్ అయితే అదే.
ఓకే, ఇక్కడ etela rajender పక్క, పైన మోడీ అంటారా?
based on the work ఇక్కడ మోడీ గారు కన్ఫర్మ్.
ఎందుకు సార్?
వేరే ఎవరు లేరు బెస్ట్ లీడర్ మనకి. ఆయన చేసిన అన్ని ఇప్పటివరకు బెస్ట్ ఉన్నాయి కాబట్టి. ఓకే,
మోడీ చేసిన కొంచెం మంచి పనులు చెప్పండి.
చాలా ఉన్నాయి, నేను అదే అంటున్నాను, నేను ఎక్కువ చెప్పలేను. చాలా ఉన్నాయి ఇప్పటివరకు అయితే. బెస్ట్ ఏంటంటే కంట్రీ సేఫ్లో ఉంది, అది ఇంపార్టెంట్. వేరే కంట్రీస్తో కంపేర్ చేస్తే చాలా వార్స్ జరుగుతున్నాయి, మన కంట్రీ చాలా బెటర్లో ఉంది. నేను ఇంకా ఎక్కువ డీటెయిల్గా చెప్పలేను, ఎందుకంటే నాకు కూడా తెలిస్తే నేను బాగా చెప్పగలుగుతాను బెటర్ అని నా
ఓకే
ఆయనకు మన పేరు అంతటా బయట కూడా ఇస్లాం కంట్రీలో ఎక్కడ కూడా
అభిప్రాయం. Thank you.
ఇక్కడ రండి.
హిందూ దేశం, మనం హిందూ దేశం కాబట్టి ఆయన దేశభక్తి పరుడు. ఆయన కంటే మించిన దేశభక్తి పరుడు ఈ దేశంలో లేరు, ఈ దేశంలో లేరు. ఆయన దేశభక్తుడు, దైవభక్తుడు. కేవలం దేశం కోసమే ఆయనకు ఫ్యామిలీ గురించి ఎప్పుడు కూడా ఒక్క క్షణం కూడా ఆలోచించాడు. డైలీ 18 గంటలు దేశం గురించే ఆలోచిస్తాడు.
ఓకే.
ఆయన ఏకసంతాగ్రాహి, దైవభక్తి గలవాడు, మహిమలు గలవాడు. మనకు కావాల్సింది కూడా దేశం బాగుంటేనే మనం బాగుంటాం. దేశంకు ఏదైనా ప్రాబ్లం జరిగితే మనకు ప్రాబ్లం జరుగుతుంది. ఇలా చూసినారు కదా, సిరియా కంట్రీలో ఏం జరిగింది, ఆఫ్ఘనిస్తాన్లో ఏం జరిగింది, ఎక్కడ చూసినా ఎవరి పేరు వినబడుతుంది, ఎవరి వల్ల డ్యామేజ్ జరుగుతుంది, నష్టాలు జరుగుతున్నాయి, మానవత్వం మంట కలిసిపోతుంది అనేది అందరికీ తెలుసు కదా.
అది జరగకుండా మనల్ని కాపాడడానికి ఒక పెద్ద చౌకీదారుగా ఆయన ఉన్నాడు. అన్నిటిని వదిలి స్వార్థం లేదు, కక్కుర్తి లేదు, లోభం లేదు, మదం లేదు, మచ్చరం లేదు. ఎవరైనా కోపం చేసి రెండు మాటలు అన్నా కూడా వాడిని తిరిగి మాట అనడు. ఎక్కడైనా అవమానం జరిగినా తిరిగి అవమానం చేయాలని అనుకోడు. ఆయనది ఉద్దేశం ఏంది? నా కుటుంబం 142 కోట్లు, 140 కోట్ల జనం, నా భారతదేశ జనమే నా కుటుంబం. వాళ్ళ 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 మంచి కోసం, వాళ్ళ క్షేమం కోసం, వాళ్ళ సుఖం కోసం మాత్రమే నేను పాటుపడతా. అలాంటి ఇంటెన్షన్ ఉన్నవాడు ఎవరిని కూడా ఏమీ అనడు. ఎందుకు అనడు అని అంటే మన అన్నోళ్ళు మన కుటుంబ సభ్యులే కాబట్టి వాళ్ళని తిరిగి అనడం వేస్ట్. వాళ్ళు ఈ రోజు కాకుండా రేపైనా వాళ్ళ లోపల పరివర్తన చెందుతుంది అన్న ఉద్దేశం మీద ఆయన ఎవరిని ఏ మాట అనడు. ఆయన పని ఆయన చేసుకుంటూ పోతాడు. అది కేవలం మన కోసం.
ఓకే, ఢిల్లీలో అయితే కన్ఫర్మ్ మోడీ అని చెప్తున్నారు.
100%.
మరి ఇక్కడికి గల్లీలో ఇక్కడ మల్కాజ్గిరి కా బాద్షాకి ఎవరంటారు?
ఇప్పుడు ఉన్న దాంట్లో లోకల్ క్యాండిడేటు etela rajender.
etela rajender. ఎందుకు సార్?
ఎందుకు అనంటే ఆయన ఇక్కడ వ్యక్తి, ఇంతకుముందు చేసిన తెలంగాణ పోరాటంలో కూడా ఉద్యమకారుడు.
ఉద్యమకారుడు.
రెండోది ఏంటనంటే ఆయన చేసిన ఇప్పటి వరకు పోర్ట్ఫోలియో కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఆయన నిశ్చలంగా చేసుకున్నాడు, నిస్వార్థంగా పనిచేసిండు. ఆయనకు నచ్చలేదు. చాలాసార్లు ఆయన ఆ గవర్నమెంట్లో వాళ్లకు చెప్పినా కూడా వాళ్ళు వినిపించుకోలేదు, ఇది పద్ధతి కాదని వచ్చేసిండు. వాళ్ళు తోసేసారు. అరే వీడు ఎదురు తిరిగేటోడు, ఎప్పటికి ప్రశ్నించేటోడు, మనకెందుకు అనేది రకంగా ఏదో ఇండైరెక్ట్గా బయటపడేసారు. బయటపడేసిన తర్వాత ఏం చేయాలి? ప్రజలకు సేవ చేయాలంటే ఏదో ఒక పార్టీకి రావాలి.
అవునవును అవును.
ఏ పార్టీలు ఉన్నాయి? నచ్చిన పార్టీ ఒకటి దానికి వచ్చేసిండు, నచ్చిన పార్టీలో ఉన్నాడు. కాబట్టి ఆయన చేసిన పనులకు, లేకుంటే ఉద్యమకారుడు కాబట్టి ఆయన జీవితం కూడా, లేకుంటే అంటే ఎవరికైనా ఆయనకు బిజినెస్ లేదా, ఈయనకు వ్యాపారాలు లేదా అనేది కాదు అక్కడ ఇంపార్టెంట్. ఉండాలి, కడుపు కూడా ఉన్నది కదా, నలుగురు ఉన్నారు కదా మన వెనకాల, మన మీద ఆధారపడి ఏం రా సంగతి, ఏం చేసినవురా అని అడిగేటోడు ఉంటాడు కదా. వాళ్ళ కోసం ఏదో ఒకటి చేసుకుంటూ మనం ప్రజాసేవ చేయాలి. ఆ ఇంటెన్షన్లో ఆయన చేస్తున్నాడు. ప్రాబ్లం ఏమున్నది దాంట్లో? నీకోసం కబ్జాలు చేయట్లేదు కదా, లేకుంటే స్కాములలో ఇరకపోవట్లేదు కదా, జైళ్ళకు పోతలేడు కదా, ఎఫ్ఐఆర్లు అయితలేవు కదా.
Okay sir.
ఇది ఎవ్వరు మాట్లాడినా నేను సమాధానం చెప్తా. ప్రతి వాళ్ళకు కూడా నేను సమాధానం చెప్పడానికి రెడీ. సవాల్ ఎవరైనా విసిరినా కూడా రాండి. నేను advocate Mallikarjuna, Boduppal municipal corporation vice president, legal అడ్వైజర్ను, కేశవనగర్ కాలనీకి జనరల్ సెక్రటరీని.
ఓకే sir, మీరు అడ్వకేట్గా ఉన్నారు.
ఎవరైనా వస్తారు.
ఇక్కడ మనం చూస్తున్నాం కొందరు ఏంటంటే, కొందరు ఏమంటున్నారు బీజేపీ పార్టీ అనేది ఒక హిందువులకే పరిమితం అయిపోతుంది అని చెప్తున్నారు. దీనిపై మీ అభిప్రాయం?
క్లాసులో 40 మంది ఉంటారు, అందరికీ 100 మార్కులు రావు. ఎందుకు రావు? ఎందుకు రావు?
అందరు
అదే క్లాసు, అదే టీచర్, అదే కుర్చీ, అదే క్లాస్ రూమ్. ఎందుకు వస్తాయి నీకు? నువ్వు ఎందుకు ఫెయిల్ అవుతావు? 10 మంది ఫెయిల్ అవుతారు, ఇది ముగ్గురికి బార్డర్ మార్కులు వస్తాయి, 15 మందికేమో 50 మార్క్స్ 60 మార్క్స్ వస్తాయి, ఒకరికి ఇద్దరికి 100 మార్క్స్, 90 మార్క్స్ పర్సంటేజ్, 80% ఎందుకు వస్తుంది?
జనాలల్లో కూడా ఈ దేశ జనాలల్లో కూడా అన్ఎడ్యుకేటెడ్స్, ఇల్లిటరేట్స్, అసలు what is what, అసలు లైఫ్ అంటే జీవితానికి అర్థం తెలియని వాళ్ళు 95% ఉన్నారు. మన జీవితం ఏంది అని ఒకటే తెలుసు వాళ్ళకు, రూపాయి సంపాదిస్తున్నామా బతుకుతున్నామా, ఒక ప్లాట్ కొంటున్నామా బతుకుతున్నామా, ఇల్లు కొంటున్నామా బతుకుతున్నామా, మళ్ళీ రేపు పొద్దున మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, గత చరిత్ర 500 సంవత్సరాల నుంచి చరిత్ర ఏం జరిగింది మన దేశానికి, 200 సంవత్సరాలు బ్రిటిష్ వాడు ఎందుకు పాలించిండు, దానిలో మన ప్రాబ్లం ఏమున్నది, తెలంగాణ నైజాం ఈ ముస్లిమ్స్ ఎక్కంచెలు వచ్చినారు, ఎందుకు మనల్ని పుట్టి పెరిగి తాత ముత్తాతలు సనాతన హిందూ ధర్మాన్ని అఖండ భారతదేశం అని అంటే ఎలా ఉండేది, ఎందుకు ఈరోజు ముక్కలైపోయి వాడికి వీడికి పంచిచ్చి వాడెళ్ళిపోయిండు, రేపు పొద్దున మళ్ళీ ఏం జరుగుతుంది, మన దేశ భవిష్యత్తు ఏంది అనేది వీళ్ళకి లేదు. ఎందుకు లేదు అంటే అది వాళ్ళ ఆర్థిక పరిస్థితులు కావచ్చు, సామాజిక పరిస్థితులు కావచ్చు, లేకుంటే ఇంకేదైనా కావచ్చు. వాళ్ళ బతుకుదెరువు అలా అంతవరకే ఉంది. ఇప్పుడు ఈ వాచ్మెన్ ఉన్నాడు, ఆడికి ఇప్పుడు ఎక్కడో ఊరు నుంచి పిల్లలు తీసుకొని ఇద్దరు ముగ్గురు పిల్లలు తీసుకొని వచ్చిండు. ఎందుకు వచ్చిండు ఇక్కడికి? ఇవన్నీ పట్టించుకోవడానికి రాలే, ఎందుకంటే ఆయన కెపాసిటీ లేదు. ఆడికి ఉంది లోపల ఎంతో కొంత నాలెడ్జ్ ఉంది, నాకున్న దాని కాకుండా నాకున్న దానికంటే ఒక 10% నాలెడ్జ్ ఉండదు. ఆయనకు తెలుసు తప్పు ఒప్పు. తిన్నోడికి ప్రతి ఓడికి
అంటే మీరేం చెప్తున్నారు సార్ అంటే ఏదైతే మతాల పిచ్చి అన్నట్టు అనిపిస్తున్నది.
మత మౌఢ్యం ఉండొద్దు, మనం మానవులం, నువ్వు నేను సమానంగానే ఉన్నాం. ముక్కు ఉన్నది, కాలున్నది, ఏలున్నది, బ్లడ్ ఉన్నది, తల్లి కడుపుల నుంచే పుట్టినాము
అంటే మీరు చెప్తున్నారు కదా సార్ ముస్లిము హిందూ అని అలా చెప్తున్నారు కదా. ఈ భారతదేశం అంటే సబ్బంగా అంటే సబ్బండ వర్గాలు అందరూ ఉంటారు కదా ఇక్కడ.
అనేది రావద్దు.
మీరు అంటున్నారు ఇప్పుడు అంటున్నారు.
మనం పుట్టుకతోనే మతాలు రాలేదు, రాజకీయ పార్టీలు రాలేదు, పుట్టుకతో నచ్చింది ఒకటే ఒకటి, ఏడుపు అంతే. ఏడుపు తర్వాత నవ్వు, తర్వాత ఆకలి, ఏడుపుతో పాటు ఆకలి, ఇంతే. కానీ ఇప్పుడు మతాలంటే ఏంటి? ఆచారాలు, నమ్మకం, విశ్వాసం, అంతవరకే ఉండాలి. ఇప్పుడు నీకు నేనున్నా మీ మీద నాకు ఈరోజు కలిసినప్పుడు ఒక నమ్మకం కుదిరింది, అదే వీడి మీద నమ్మకం లేదు. ఇప్పుడు అందరు కలుస్తున్నారు, 100 మంది కలుస్తున్నారు, అది విశ్వాసం. అంటే మతం అనేది ఒక విశ్వాసం, అంతవరకు ఇంట్లోనే ఉండాలి, అది కడప దాటొద్దు.
ఓకే. గడప.
మతమౌఢ్యం ఉండద్దు. పూర్తిగా మతాన్ని పట్టుకొని మానవత్వాన్ని మనుషులను వదిలేసి ఇష్టం ఉన్నట్టు ప్రవర్తించొద్దు. అది ఎన్నటికైనా సర్వనాశనం. ఎవరికైనా, నాకు కానీ నీకు కానీ కులం మతం అనేది ఉండద్దు. భారతీయులము, భారతమాత ముద్దు బిడ్డలము. మనం మనల్ని కాపాడుకుంటూ భారతదేశానికి మనం ఏం చేస్తున్నాము, మన గడ్డను మనం ఎలా కాపాడుకోవాలి. 200 దేశాలు ఉన్నాయి ప్రపంచంలో. ఎవడెప్పుడు ఎక్కడ ఏమైనా చేసినా కూడా మనం ఈరోజు బార్డర్ మీద సైనికులు పెళ్ళం పిల్లల్ని వదిలిపెట్టుకొని, నా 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 అల్లుడు ఒకడు ఉన్నాడు లేక్ వ్యూలా మంచు గడ్డ కడుతుంది, బ్లడ్ గడ్డ కట్టినా కూడా అక్కడ కాపలు ఉంటున్నాడు. ఎవరి కోసం?
మన కోసం.
మన కోసం ఉంటున్నాడు. ఆయనకి ఇక్కడ 50,000 దొరకాయా? ఆర్మీలో ఎందుకుంటాడు? దేశభక్తి వాళ్ళ లోపల ఉన్నది. నువ్వు ఇప్పుడు మన సౌత్ ఇండియాలో లేదు కానీ నార్త్ ఇండియాలో గుజరాత్ కానీ రాజస్థాన్, బీహార్ ఏరియాలకు పోండి, కాశ్మీర్ ఏరియాలకు పోండి, నేను ఖచ్చితంగా బార్డర్లో పనిచేయాలి, నేను ఆర్మీలో వెళ్ళాలి. వాళ్ళ అక్కడి అంటే వాళ్ళకు బాగా నాలెడ్జ్ ఎందుకున్నదంటే అక్కడ బయట నుంచి వచ్చే దేశాల నుంచి వచ్చే శత్రువులది పరిస్థితి ఎట్లున్నదో వాళ్ళని నేను ఎదుర్కోవాలని కసి పెరుగుతుంది యువకులల్లో. మనకు లేదు అది, కాబట్టి మనకు లేదు.
ఓకే, ఫైనల్గా ఇక్కడైతే etela rajender అంటున్నారు, పైన ఎంపీ మోడీ అంటారు.
100% ఇక్కడ కాదు ఎక్కడైనా కూడా భారతీయ జనతా పార్టీ వస్తేనే, భారతీయత అంటే భారతదేశం, దేశభక్తి నిండుకున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. నిష్కల్మషంగా నిస్వార్థంగా పనిచేస్తాడు. 100 మందిలో ఎవరో ఒకరు ఇద్దరు కక్కురుతుంటారు, పలానోడు చేయలేదు చేస్తాడు.
ఓకే.
మన కుటుంబంలో 10 మంది ఉంటుంది, ఏళ్ళు ఉన్నాయి, అన్ని సమానం లేవు. ఏవో ఇది తక్కువ ఉంది, ఇది ఎక్కువ ఉంది, మంచి చెడు రెండు ఉంటాయి, కానీ పర్సంటేజ్ తక్కువ ఎక్కువ ఉంటుంది. నీ పార్టీలో పర్సంటేజ్ 80% చెడు ఉంటే ఇంకొక పార్టీలో 80% మంచి ఉంటుంది, 20% చెడు ఉంటుంది. చెడు మంచి ఉంటేనే ఓకే, కారం ఉప్పు ఉంటేనే అది మనం తినగలుగుతాం. కారం వద్దురాబోయి ఉప్పు వేసుకుందాం, స్వీట్ వేసుకుందాం అంటే తినలేము, మన ఆరోగ్యానికి కూడా అది హాని చేస్తుంది. అందుకోసం దాంట్లో పర్సంటేజ్ ఇప్పుడు మనం నేను అంత 100% సత్యహరిశ్చంద్రుని అని చెప్పను, నా వల్ల కాదు కూడా. ఎందుకు కాదంటే ఈ సమాజం అట్లా నన్ను మార్చింది.
ఓకే,
ఇలా ఈ రోజు నేను మాట్లాడుతున్నా, ఎందుకు మాట్లాడుతున్నానంటే నాకు what is what అనేది నేను పూర్తిగా దేశం గురించి తెలుసుకున్నా.
సరే, మీరు ఓకే ఫైనల్గా బీజేపీ అని చెప్తున్నారు. మరి కాంగ్రెస్ చేసిన తప్పు, ఒక్క నిమిషం సార్, కాంగ్రెస్ చేసిన తప్పులేంటి?
స్టేట్ల
ఇప్పుడు బీఆర్ఎస్ కూడా మన కేసీఆర్ కూడా ప్రధాని అవుతా అని చెప్తున్నారు.
అది కూడా చెప్తా, అది కూడా చెప్తా వినండి.
కేసీఆర్
కాంగ్రెస్ ఏం చేసింది అని అంటే ఒక ముసుగు, హిందూ ముసుగు వేసుకొని వాళ్ళ తాత ముత్తాతలు తరాలు ఏదైనా కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏమొచ్చింది, ఎవరు పుట్టినారు అనేది మొత్తం బ్లడ్లో వాళ్ళకు ఉండి హిందూ రాజ్యాన్ని పరిపాలించడం కోసం నేను హిందూ అనేదాన్ని జనానికి ఫోకస్ చేయాలి చేసుకుంటూ రాజ్యాంగంలో సవరణలు చేసినారు. 27 సవరణలు ఇందిరాగాంధీ చేసింది, 10-12 సవరణలు నెహ్రూ చేసిండు. కాంగ్రెస్ గవర్నమెంట్ మొత్తం కలిసి 70 సవరణలు, 72 సవరణలు చేసిండు. ఎవరి కోసం చేసినారు? అంతమంది ప్రజల కోసం చేయలే, కేవలం ఒక వర్గానికి సంబంధించే పుల్లలు పెట్టినారు. సెక్యులర్ అని ఎందుకు పెట్టినావు? ఇస్లాం కంట్రీలు ఉన్నాయి, వాడు ఇస్లాం అని చెప్తాడు, వాడు క్రిస్టియన్ కంట్రీలు క్రిస్టియన్ అని చెప్తాడు. నీదెందుకు సెక్యులర్? నీదెందుకు? నువ్వు ఉన్నదే మొత్తం త్రోట్ వరల్డ్లో 7 దేశాలల్లో మాత్రమే హిందువులు ఉన్నారు. హిందూ దేశాలు 7, అది పూర్తిగా కాదు, పాక్షికం. దాంట్లో పెద్దన్న భారతదేశం 100% హిందువులే. 500 సంవత్సరాల క్రితం నువ్వు వెళ్ళు, ఇక్కడ ఏ జాతి ఏ మతం లేదు, ఓన్లీ హిందువు, అఖండ భారతం.
అంతే. నువ్వు ఎవరో వలస వచ్చినవాడు, వాడు ఇరాన్ నుంచి ఒకడు, పార్సీ నుంచి ఒకడు, ఇరాక్ నుంచి ఒకడు, వాళ్ళు వచ్చి సర్వనాశనం చేసి మనకు తెలివి లేక, దేశంలో మనకు తెలివి లేకనే కదా ఇప్పుడు మనం ఉన్నాం, మనకు బలం లేకుంటే వాడు వచ్చి కొడతాడు కదా బయట వాడు వచ్చి. అదే జరిగింది ఈరోజు. అన్నీ అక్కడ పుల్లలు పెట్టుకుంటూ గేక్కుంటూ పిల్లలు పెట్టుకుంటూ వచ్చిన. ఇలా 370 జీవో అంటున్నాడు మమతా బెనర్జీ, అంటుంది ఎన్ఆర్సీ సిఏఏ ఇవన్నీ రద్దు చేస్తా అంటుంది. ఎందుకు అంటే ఓపెన్ చేసుకొని అందరిని తీసుకుందామా? 140 కోట్లు జనాలు నిండు శూలాలుగా ఉంది భారతదేశం. ఆస్ట్రేలియాలో ఎంత జనాభా ఉందో తెలుసా? మన దేశంతో 10 రేట్లు ఎక్కువ. 3 కోట్ల 90 లక్షల జనాలు ఉన్నారు. ఎంత బాగుంటారు తెలుసా? ఎంత డిసిప్లిన్ ఉంటారు తెలుసా? ఇప్పుడు ఇంట్లో 12 మంది కన్నావు, 12 మందిని కంటే డజన్ అరటి పళ్ళు తెచ్చినవయా. జనాభా వల్ల ఏం జరుగుతుంది అక్కడ? జనం పెరగడం వల్ల మనిషి ఒకటి వస్తుంది, తల్లిదండ్రికి తినరు.
ఇంకా వాళ్ళు ఉపవాసం.
అదే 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 నలుగురు కన్నాం, ముగ్గురు కన్నాం, ఇద్దరు కన్నాం, మనిషి రెండు ఇస్తాం మనం.
కడుపు నిండా తింటారు.
కడుపు నుండే తింటారు. నేను తింటా, నా భార్య తింటుంది, అంతే తేడా, సింపుల్. పాపులేషన్ ఎక్కువ చేయడానికి ద్వారాలు తెలిసి కేరళ నుంచి కానీ, వెస్ట్ బెంగాల్ నుంచి కానీ, రాజస్థాన్ నుంచి కానీ ఇతర ప్రాంతీయ పార్టీల పబ్బం గడుపుకోవడానికి, వాని ఆస్తులు పాస్తులు పెంచుకోవడానికి, వాడు కొడుకులు, వాని కొడుకులు, వాని తల్లి తండ్రి వాళ్ళ కుటుంబం మాత్రమే బాగుపడాలి. రేపు పొద్దున భారతదేశం ఏదైనా ఇరకాటములకల్లా పడితే
గరీబీ హటావ్ అని చెప్తున్నారు సార్ రాహుల్ గాంధీ.
మరి మంచి మాటలు నన్ను ఎట్లా నమ్ముతావు నువ్వు? నన్ను ఇప్పుడు
రాహుల్ గాంధీ ఒక పెద్ద పప్పు అండి. రాహుల్ గాంధీ పప్పు. ఆ చిన్న పిల్లగాడు కూడా ఆయనకంటే మంచిగా మంచిగా మాట్లాడతాడు. ఎప్పుడు ఏం సరిగా మాట్లాడతాడో ఆయనకే తెలియదు. ఏదో మాటలు మాట్లాడితే తర్వాత సారీ అంటాడు. రాహుల్ గాంధీ వేస్ట్.
రాహుల్ గాంధీ
సెంట్రల్గా మంచి నాయకత్వం అంటే బీజేపీ. బీజేపీకి మించిన నాయకత్వం లక్షణాలు ఎవ్వనికి లేవు. కాంగ్రెస్లో ఒక్కనికి లేదు. మనం ఇంతకుముందుకు ఏం చేసినాం, రోబో పాలన నడిచింది ఈ గతంలో రోబో పాలన. ముందు ఏదో రోబోని పెట్టిండు మన్మోహన్ సింగ్ని, వెనక నుంచి ఆమె నడిపింది. ఆడపాలన ఏముంటుందండి ఆమెకి, ఏమొచ్చు ఆమెకి? వాళ్ళు అనవసరంగా ఏదో గాంధీ పేరు చెప్పుకొని ఏదో బతుకుతున్నారు తప్ప, వాళ్ళు గాంధీ కడుపులో పుట్టిన వాళ్ళ, గాంధీ వంశం నుంచి వచ్చిన వాళ్ళ వీళ్ళు రాహుల్ గాంధీ, మోనిక, ఈ సోనియా గాంధీ ఏదో ఆ జమానాలో వాళ్ళ పేరు చెప్పుకొని వచ్చిండు.
సార్ ఒకటే కదా వాళ్ళకి, రాహుల్ గాంధీ మోహన్ గాంధీ మరి కాదంటున్నారు.
ఎక్కడి నుంచి వచ్చిండండి? కాదు, వాళ్ళు మహాత్మా గాంధీ కడుపు నుంచి పుట్టిర్రా? ఆయన ఏమంటారు, ఆయన వంశపారపర్యం వీళ్ళేమన్నా చెప్పండి. ఎందుకు అనవసరం బేకారు అన్నీ. వీళ్ళు వచ్చిన వాళ్ళు అదే దేశం నుంచి వెళ్ళిపో, రాజీవ్ గాంధీ వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళ తట్టబుట్ట చదువుకొని పోయినట్టు అయిపోవు. అనవసరంగా ఇక్కడ పెట్టి ఇక ఈ ముస్లింని పెంచి పోషించడం అంటే కాంగ్రెస్ ప్రభుత్వమే. ముస్లిమ్స్ని క్రిస్టియన్స్ పెంచి వద్దనడం కాదు, అందరిలా కలిసిమెలిసి ఉంటే మంచిగా.
అంటే ఇక్కడ భారతదేశంలో ముస్లిం వాళ్ళను వద్దంటారు మరి?
కానీ ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అండి, ఇదే బోడుపల్లి తీసుకోండి, అసలు ఎన్టీఆర్ షాజీ దగ్గరికి వెళ్ళండి, ఒక హిందువుని ఎవడన్నా ముస్లిం వచ్చి కొట్టిండు అనుకో, 10 మంది పక్కకున్న హిందువులు పారిపోతారు. అదే ముస్లిం వాళ్ళని ఒక్కడిని కొట్టండి.
అది మీ తప్పు సార్. ఇప్పుడు యూనిటీ యూనిటీ
మా తప్పు కాదు, మా తప్పు కాదు. చిన్న ఎగ్జాంపుల్, మొన్న చెంగిచెర్లలో జరిగిందండి. ఏం జరిగింది? మనలో హోలీ ఆడుకుంటున్నారు, ఆ కొడుకులు వచ్చి కొట్టిర్రు, ముస్లిమ్స్ వచ్చి కొట్టిర్రు. ఇద్దరు కలిసి పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే ఇప్పటివరకు పోలీసులు ఏం చర్య తీసుకున్నారు ఇప్పటికీ చెప్పండి? వాళ్ళ మీ కొట్టినారని. అది జరిగి ఇంకోటి అది జరిగిన వారం రోజులు కూడా తిరగలే.
పైన అయితే మోడే ఉంది కదా సార్, మరి పైన ప్రభుత్వం.
మన జవహర్ నగర్లో ఏమైంది? పీక కోసిండు ఎవడో మతం మాది మన పీక కోసి ఏం చేసిండ్రు? ఇప్పటివరకు పోలీసులు ఎవరన్నా చర్య తీసుకురా? మీరు సెంట్రల్లో మోడీ ఏం చేసినా నాకు అక్కడ నుంచి వచ్చి ఈడ ఏం చేయడు, పక్కకున్నవాడు కాపాడాలండి. నువ్వు ఎక్కడో ఉన్నాడు మోడీ ప్రభుత్వంలో వాడు చేయడం అంటే ఆయన వచ్చి అతనికి అన్ని రాష్ట్రాలు వెతక చూడాలి. ఇక్కడ పక్కకున్నోడు ఏం చేస్తాడండి? పక్కకున్న పోలీస్ స్టేషన్ ఏం చేస్తాడు? ఇమ్మీడియట్ ఉన్న పర్సన్ చర్య తీసుకోవాలి. కానీ ఎవరో రావాలి, ఎవరో చేయాలంటే ఏముందండి? అది మన దగ్గర ఉన్నది. ఇంకోటి చిన్నది, మొన్న ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం మన అసెంబ్లీలో వచ్చిందో రాలేదో, ఇక్కడ మసీద్ పెద్దగా అయిపోయింది. మసీద్ పెద్దగా అయింది. ఇప్పుడు చూడండి వారోత్సవాలు జరుగుతున్నాయి ఆడ రోజు. ఈడ ఏముంది మరి టెంపుల్లో ఏముందండి?
అది కూడా చెప్తా.
ఈడ టెంపుల్లో ఏముంది? ఈడ టెంపుల్ పక్కకున్న ఆంజనేయ టెంపుల్ స్వామి టెంపుల్ లేపుతలేరు, కానీ పక్కకున్న మసీదుని లేపుతున్నారు.
అంటే యూనిటీ కావాలి కదా సార్, మీరు చెప్పండి కదా యూనిటీ.
యూనిటీ అంటే సరే, యూనిటీ అంటే పక్కోళ్ళు కూడా ప్రభుత్వాలు కానీ కార్పొరేటర్లు కానీ రాజకీయ నాయకులు సపోర్ట్ చేయాలి కదండి.
ఒక్క నిమిషం సార్. ఎవరి సార్, ఎవరి దేవాలయాలు, ఒక్క నిమిషం.
ఇగో అంటే ఇంకోటి చెప్తా ఇంకోటి మొన్న ఈ అసెంబ్లీ బిఫోర్ ఎలక్షన్స్ కూడా మనోళ్ళు పోయి దానికి ఫండ్స్ ఇచ్చారు, మసీద్కి ఫండ్స్ ఇచ్చారు. ఆ ఫండ్స్ ఇచ్చిన తోటి ఇలా గెలిచారో లేదో వాళ్ళకి మసీద్ వచ్చింది, దానికి డెవలప్ చేసుకోవడానికి ఫండ్స్ ఉపయోగించుకుంటారు, వాళ్ళు మంచిగానే ఉంటారు. మా పక్కకు ఉన్న హనుమాన్ టెంపుల్ ఎందుకు లేపుతలేరు?
అంటే ఒక మీ అభిప్రాయం, మీరు మాట్లాడే మాటల్లో ఏమనిపిస్తుంది అంటే కాంగ్రెస్ పార్టీ ముస్లిం వాళ్ళని పోషిస్తుంది, బీజేపీ పార్టీ హిందూ వాళ్ళని పోషిస్తారంటారా?
పోషించడం కాదు, ఎక్కడైనా చూపించరా హిందువులను పోషించమని పోషిస్తాం? హిందువులకే మేము సపోర్ట్ ఎక్కడ సపోర్ట్ చేస్తామని చెప్పలేదు.
అంటే సపోర్ట్ చేస్తుందని మద్దతు ఇస్తుంది.
ఎవరైనా చెప్పిర్రా? ఎవరైనా మీ మోడీ అని చెప్పిండా, అమిత్ షా చెప్పిండా, లేకపోతే పక్కకున్న బీజేపీ ఏ కార్పొరేటర్ అని చెప్పిండా? మేము ఓన్లీ బీజేపీలకే హిందువులకే పనిచేస్తాం, ముస్లింలకు పనిచేయమని, ముస్లింలకు పనిచేయమని చెప్పిర్రా?
మీరు అంటున్నారు కదా ప్రత్యేకించి క్రిస్టియన్ గురించి తీయట్లేదు ఇక్కడ ప్రత్యేకించి సార్ మీరు ప్రత్యేకించి ఏం చేస్తున్నారంటే ముస్లిం వాళ్ళు ఏదైతే మీరు చెప్తున్నారో మస్జిద్లు ఇట్లా పెరుగుతున్నాయని చెప్తున్నారు.
చేయట్లే. వీళ్ళు అందరు ఇస్తారు.
ఎందుకు మీకు ఇంత దోషం?
దోషం అస్సలు లేదు, దోషం అస్సలు లేదు.
మరి ఎందుకు చెప్తున్నారు?
వాళ్ళు ఇగో అండి ఒకటే అండి, జనాలు కూడా భయపడతారు. ఎవరైనా గవర్నమెంట్ వాళ్ళు ఏమైనా చేస్తే వాళ్ళని ఏమనట్లేదు.
ఎవరో పోరంబోక వాళ్ళు కొట్టుకుంటే
ఇక్కడే కాదండి, పోరంబోకు కాదు, ఇక్కడేంది, ఎక్కడ మీరు రియల్ ఎస్టేట్ చూడండి, రియల్ ఎస్టేట్లో చూడండి, ఆడ కూడా వచ్చి ఆక్రమిస్తే ఎవరు దగ్గర పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు చర్య తీసుకోరు. నేను చూసిన చౌటుప్పల్ల చాలా జరుగుతున్నాయి. ఇప్పుడు దగ్గరున్న వాళ్ళు ముస్లిం, మేమే సామాన్య ప్రజలు వదిలేండి, రాజకీయ నాయకులైనా పోలీసులు ఎవరైనా ఆడొచ్చి చేస్తే వాళ్ళకి సపోర్ట్ చేస్తారు, వాళ్ళు లేకపోతే ఐడియలు ఉంటారు, ఎందుకు మనకు వచ్చింది ఎందుకు అని.
ఓకే, అంటే మీ సరే దీనికి పరిష్కారం చేయాలంటే ఏం ఏం
పరిష్కారం అంటే ఏంటండి, ప్రభుత్వాలు కూడా అందరినీ సమానం చూడాలి. ఇప్పుడు మేము ఎవరికైతే రిక్వెస్ట్ పెడతామో, ఒకవేళ కంప్లీట్ చేసాం అనుకో, వాళ్ళకి ఇట్లా రెస్పాన్స్ ఉంటుందో మాకు కూడా అట్నే రెస్పాన్స్ ఉండాలి. అది అంతే.
అంతే సార్. ఇప్పుడు ఏదైతే ఈ ఒక్కొక్క నిమిషం
ఇంకా వాళ్ళని తగ్గాలని లేదు, మేము పెరగాలని లేదు, అందరు ఈక్వల్ మన ప్రజాస్వామ్యం అంటారు భారతదేశం, ప్రజాస్వామ్యం లెక్కన ఉండాలి.
అంటే ఒక్క నిమిషం సార్ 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 ఇప్పుడు
నేను చిన్న అంటే నేను ఇంతకుముందు ఒక ఎంఎన్సీలో వర్క్ చేసిన ఇంతకుముందు, దాంట్లో మా ఆఫీస్లో కూడా హార్డ్వేర్ నెట్వర్క్ ఉండే, నాకంటే బచ్చగా ఆడాడు. ఇది ఫ్రెషర్ వచ్చిన 1-2 ఇయర్స్కి, నేను సీనియర్ దాంట్లో. క్రికెట్లో గెలిస్తే, పాకిస్తాన్ క్రికెట్ గెలిస్తే ఆడు నా దగ్గరకు వచ్చి జై అంటాడు, పాకిస్తాన్ సపోర్ట్ చేస్తా అంటాడు. మా ఆఫీస్లో ఎట్లుంటుంది అంటే ఏ మతాలకి అటువంటి ఏమైనా వస్తే తీసేస్తా అంటారు. అసలు ఆడు నా పక్కకు వచ్చి అంటాడు, అరే వాడు ఇట్లా కొట్టిండు ఇట్లా వాళ్ళకి జే వాళ్ళు మస్తుందంటే, అరే నేను అప్పుడే చెప్పినట్టు స్ట్రేట్ ఫార్వర్డ్ ఆఫీస్లోనే, అంటే మా క్యాబిన్లో, అరే ఇక్కడ మన కంపెనీలో మనకు కొన్ని రూల్స్ ఉన్నాయి, ప్లస్ మళ్ళీ నువ్వు ఇక్కడ కాబట్టి కంపెనీలో ఉన్నావు కాబట్టి నేను నిన్ను ఏమనట్లేదు, ఇదే బయట అంటే తోమటం నేను, నీ పని నువ్వు చూసుకో, నా పని నేను ఇద్దరు పని చేస్తానికి వచ్చినాం.
మరి ఇప్పుడు సార్ పబ్లిక్ టాక్ ఒక్కొక్క నిమిషం, పబ్లిక్ టాక్ ఇప్పుడు కూడా వచ్చినా కొందరు ముస్లిం వ్యక్తులు సార్ సార్ వెయిట్ వెయిట్, కొందరు ముస్లిం వ్యక్తులు కూడా అంటున్నారు నరేంద్ర మోడీ ఉంటేనే బాగుంటుంది అని చెప్తున్నారు.
కానీ అంతెందుకు, అవును కరెక్ట్ అది.
ఇప్పుడు అందరు మీరు అందరిని అలా అంటే కరెక్ట్ కాదు కదా అనడం.
అందరం ఏమన్నా
మీ ముస్లిం వ్యక్తి ఏదో ఒకటి పూరంబాకు చేసిండని అందరిని అనడం కరెక్ట్.
ఒక్కడంటే చిన్నదండి. ఇంకోటి లాస్ట్ ఐపీఎల్ ఇంతకుముందు ఒకసారి ఎగ్జామ్ గేమ్స్ ఆడ జరిగితే మన సర్వే ఆఫ్ ఇండియాలో బస్సు మీద ఎగిరేసి జెండాలు పట్టుకొని తిరిగిరు. ఏం చేసారు? ఏ పోలీస్ చేసారు? అదే హిందువులు ఏమైనా చేశారు అనుకో, జూ కెమెరాలు ఏడున్నాయి వెతుకుతారు చుట్టుపక్కల, జూమ్ చేసి ఆయన పట్టుకొని తీసుకొని లోపటేస్తారు. మరి ఈడ జరిగినప్పుడు ఏం చేశారు? అంతెందుకు మళ్ళీ మొన్న ఆడ జరిగింది, మన ట్యాంక్ బండ్ మీద రీసెంట్గా 2-3 వీక్సా 2 వీక్స్ కావచ్చు అంతే, ఆడ కూడా ఎగిరిరు.
ఎందుకు బెంగళూరులో ఏం జరుగుతుంది ఇప్పుడు?
బెంగళూరులో ఏం జరిగింది? మన దగ్గర చూద్దామండి, మన దగ్గర ఏం చేసిర్రు? మొన్న ట్యాంక్ బండ్ మీద ఎన్ని వీడియోలు చేసారు కాలే, ఒక్కనైనా తీసి చేసిరా?
ఓకే సార్, ఫైనల్గా మీరు మల్కాజ్గిరి కా బాద్షా ఎవరంటే ఎవరు చెప్తారు? మీరు మల్కాజ్గిరి కా బాద్షా ఎవరంటే ఎవరు?
Etela Rajender
Etela Rajender. పైన పైన ఢిల్లీలో.
100,000% అండి, దాంట్లో డౌట్ ఇక ఫైనల్ గీనల్ ఏం లేదు ఇంకా.
ఈటల రాజేందరే కాదు, మీరు ఎవ్వరు భారతీయ జనతా బీజేపీ నుంచి ఏ క్యాండిడేట్ అయినా బాదుషా. ఈటల రాజేందరే కాదు, నేను నిలబడ్డా, నువ్వు మీరు నిలబడ్డా, ఎవరు నిలబడ్డా కూడా బీజేపీ నుంచి ఎవరు నిలబడ్డా వాడే బాదుషా మల్కాజిగిరికి.
మోడీ అండి, మోడీ మోడీ Modi is a king.
Okay sir, thank you.
That's all.